Hello my dear fellows, water వస్తున్నాయి కదా ఇక్కడ, ఏంటనుకుంటున్నారా? చూపిస్తాను ఉండండి, వెయిట్ చేయండి. షాక్ అవుతారు అందరూ, ఏంట్రా బాబు అని చూసుకుంటున్నాను. వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయి అనుకుంటున్నారు? వాటర్ ఇవి భూమిలోంచి వస్తున్నాయి, భూమిలోంచి, మోటార్లో నుంచి. చూస్తున్నారుగా, చిన్న చిన్న. యాక్చువల్గా నిన్నటి నుండి ఇది మా బోరు చూస్తున్నారుగా, బోర్లోంచి వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. బోర్ పైకి ఎక్కి పారుతుంది అది, చూస్తున్నారుగా. ఇది యాక్చువల్గా వర్షాకాలంలో మాత్రం ఈ బోర్లో నుంచి ఇట్లా పైకి వచ్చేస్తాయి నీళ్ళు, వాటర్. ఎండాకాలం మాత్రం, సమ్మర్లో మాత్రం చిన్నగా వస్తాయి వాటర్. ఇది ఏం మహత్యమో మాకు ఇంకా ఇప్పటికీ అర్థం కాలేదు. సో సమ్మర్లో కూడా ఇలానే వస్తే బాగా ఫుల్గా వచ్చినాయనుకో మాకు బాగుంటుంది, కానీ ఇవి రావు, తగ్గిపోతాయి కొంచెం, వర్షాలు తక్కువ అవుతాయి కదా. సో అది ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే చేనుకు వచ్చాను. మా బోరు వాటర్ ఎక్కి పారుతుంది, సో మీకు చూయిద్దామని ఇలా వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. కనపడిస్తుందా? అదిగోండి, ఇట్లా చేయడం పెట్టాను, వాటర్ వస్తున్నాయి అన్నమాట. బోర్లోంచి వస్తాయి వాటర్, పారుతూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ మోటార్ వేసామనుకో చెట్లకి వెళ్తాయి కాబట్టి అంతగా పారదు. సో పొద్దు పొద్దున్నే వచ్చాను మా మామిడి తోటకి.
ఇక్కడ కొంచెం ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల వల్ల ఇక్కడ పెద్దగా కాయవన్నమాట. అందుకు మేము ఇక్కడ ఏం వేయలేదు, జస్ట్ ఇట్లా కంది కందులు వేసాం కొంచెము. ఇది ఫ్రెండ్స్ గడ్డి అంతా వచ్చేసేసింది. వర్షాలు బాగా పడ్డాయి కదా లాస్ట్ మంత్ అంతా. సో యాక్చువల్గా లాస్ట్ మంత్లో నేను వీటికి పిచికారీ చేశాం కదా, అంటే స్ప్రే మందు కొట్టాం కదా పూత రావడానికి. నేను వీడియో పెట్టాను, ఇలా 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 పింజలు అయ్యాయి. అప్పుడు పూత చూ చూపించాను, మామూలుగా షార్ట్లో చూపించాను, షార్ట్ వీడియోలో ఉంది. ఇప్పుడు ఇలా పింజ అయిపోయినాయి ప్రతి ఒక్కటి కదా. యాక్చువల్గా ఇన్ని పింజలు ఉన్నాయి కదా ఈ కొమ్మకు, కానీ ఒకటే ఒకటి నిలబడుతుంది. ఆ ఒక్కటి నిలబడితే చాలు, ఇన్నట్టు నిలబడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. ఇదిగో ఇక్కడ ఈ చెట్టు, ఈ చెట్టు బాగా అదా పింజలు ఎంత బాగా కనపడిస్తున్నాయి కదా ఈ చెట్టు. సో అదే ఫ్రెండ్స్, ఇది టమోటా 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 టమోటా. యాక్చువల్గా ఇది చాలా రోజుల నుంచి ఉంది. సో ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్. మళ్ళీ ఇది వాటర్ పెడితే మనకి ఇగురుతో మళ్ళీ మళ్ళీ కాస్తుంది అనమాట. సో ఇవి చూసారా, ఇవి అయిపోయినాయి. ఇది నామకే వాసి చేసాం మేము. ఏంటో కనుక్కోండి. ఇవి ఇవి ముటక్కాయలు అంటారు కొందరు, చౌలకాయలు అంటారు మా సైడ్. ఇట్లుంటాయి చౌలకాయలు, ముటక్కాయలు. ముటక్కాయ మదనపల్లి సైడ్ అయితే ఇటు ముటక్కాయలు అంటారు. మా రాయలసీమ సైడ్ ఇవి అంటే కర్నూలు డిస్టిక్ సైడ్ అయితే ఇవి చౌలా అంటారు, చౌలాకాయ. ఇది మిర్చి అండి, మిర్చి మిర్చి. యాక్చువల్గా ఇది ఇది వెనకసారి నాటండి, ఇది ఇది ముందుసారి. ఈ మిర్చికి ఈ మిర్చికి వన్ మంత్ డిఫరెన్స్.
కానీ ఇది ఇది చాలా బాగుంది వెనకసారి నాటిండేది. యాక్చువల్గా పోయినసారి నేను ఒక వీడియో వీటికి కూడా మందు కొట్టేటప్పుడు వీడియో పెట్టాను. సో అప్పుడు ఇంకా కొంచెం చిన్నగా ఉండేది. ఈసారి అయితే ఇది ఎక్కువ పెరిగేసింది. వన్ మంత్ తర్వాత వచ్చాను నేను, వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత. అసలుకి అటు సైడ్ అయితే అసలుకి మనిషి నడవడానికి కూడా లేదు, అంత హైట్ పెరిగేసింది. ఇవి కొన్ని చిన్నగా ఉన్నాయి చెట్లు మావి, కొన్ని అలా పెద్దగా ఉన్నాయి. ఓ ఫిఫ్టీ అవి, ఫిఫ్టీ ఇవి. ఇది మా మిర్చి చూసారుగా ఎంత హైట్ కనపడిస్తుందో. యాక్చువల్గా నాకు లెగ్స్ పైకి నడుము కాటికి వచ్చేసాయి ఇవి మిర్చి. యాక్చువల్గా నిన్న మందు సత్వ మందు అంటారు కదా, వీటి బలం రావడానికి మామూలుగా అది చల్ల అనమాట. నేను ఇదంతా చదవమని మా నాన్న వాళ్ళు చెప్తే మా నాన్న వేరే టౌన్కి వెళ్ళారు అవసరం పడి, నేను సగం వరకే అంతా అయిపోగొట్టేసా. అట్లుంటుంది మనతోటి. అంతా చదవమన్నాడు, కానీ మనం మనకి ఇష్టం వచ్చినట్టు మనం చల్లుతాం. పూలు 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 పూసే చెండు పూలు, చెండు పూలు చామంతి పూలు. యాక్చువల్గా నిన్న వర్షం పడింది మాకు. మా నాన్న కలుపు తీస్తున్నాడు ఆడ, టమాటాలు కలుపు పొద్దున్నే వస్తాడు. డాడీ మందు తెచ్చిన
వేయండి
ఏటికి దీనికి వేయాలా మిరపకి
టమాటాకి బుడాల కాడ బుడాల కాడ వేయండి ముందు కొంచెం కొంచెం వేయి.
కొంచెం కొంచెమా?
బుడాల కాడ బుడాల కాడ సార్లు సార్లు పట్టుకొని
సరేలే.
అక్కడ వేయి ముందు.
ఫస్ట్ ముదురు టమాటాకేసి రావాలా?
ముదురు టమాటా అవసరంలో వేసినాం.
నేత టమాటా ఈ తను ఈ టమాటాకేనా?
మిగిలిన నేలకు చూసుకున్నాం.
మా రైతు గాడు మా అక్క కొడుకు
వాడు రాలే
ఇంత వచ్చాడు
ఆస్తులు పెరకమనకూడదా ఊర్లో రాలే
రైతు. ఆడ నేను ఒకనే వెళ్ళా
గడ్డి పెరుకుదురా.
పెరుకు. చూసారా సందే లేదండి, నడవడానికి కూడా ప్లేస్ లేదు ఇది కదా. యాక్చువల్గా నడవడానికి ప్లేస్ ఉండే లాస్ట్ టైం, కానీ ఇప్పుడు ప్లేసే లేదు నడవడానికి. మార్నింగ్ మార్నింగే లేచాం కాబట్టి సూర్యుడు సూర్యుడు చూడు ఎట్లా కిరణాలు బాగా పడి ఎంత పచ్చ కనపడేస్తున్నాయి.
నిన్న ఎంతన్నా పెరకలేరు కలుపు కదా.
పప్పాయ చెట్టు అది. యాక్చువల్ లాస్ట్ టైం కుందేలు చూపించాను కదా మీకు, ర్యాబిట్. కానీ అది ఈ చైన్ మా పొలం ఈ తమ మిరప మిర్చి తోటలనే తిరుగుతూ ఉందంట అది. ఇంకా మా నాన్న అన్నాడు త్రీ డేస్ బ్యాక్ కనపడిందిరా నాకు అంటున్నాడు మా నాన్న. చూసారా అసలు నడవడానికి కూడా మొత్తం కప్పుకుపోయింది, ప్లేస్ లేకోకుండా నడవడానికి కదా. ఎంత బాగుంది. ఈసారి మేము నాటుకున్న దానికి కొంచెం లాభం వచ్చిందనమాట. అంటే ఎక్కువ కాదు, జస్ట్ మా ఇంట్లో ఖర్చులకి అలా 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 జరిగిపోయింది. ఆవిడ బట్ట కట్టాము ఎందుకు తెలుసా, దిష్టి దృష్టి తగలకోకుండా. కానీ ఎవరు రారు, కానీ అది అహోప రైతులకి అట్లా పెట్టాలంట. కాకపోతే కొన్ని నైట్ టైమ్స్ అడవి పందులు వస్తాయన్నమాట. అట్లా తెల్లగా వేలాడుతుందనుకో, ఓహో ఆడ మనిషి ఉన్నాడు అని అవి కూడా అదొక ప్లస్ పాయింట్ అనమాట. సో దిష్టికి దృష్టికి మళ్ళీ అడవి పందులు నైట్ టైమ్స్లో రాకోకుండా చేను ఇష్టంసారంగా తొక్కి వెళ్ళిపో వెళ్ళిపోతాయి అన్నమాట అవి. సో అవి కూడా రాకోకుండా మనిషి వైట్గా ఉందనుకో, ఓహో అక్కడ మనిషి ఉన్నాడు నిలబడి ఉన్నాడు అని అవి దూరం నుండే చూసి అట్లే వెళ్ళిపోతాయి అన్నమాట. సో అదన్నమాట. ఈ పెద్ద చెట్లు గడ్డి చాలా మొలిచేసింది ఇక్కడైతే. మామిడి తోట ఇక్కడ ప్లేసు ఇవి పెద్దగా ఉన్నాయన్నమాట చెట్లు, అక్కడ చిన్నగా ఉన్నాయని మామిడి చో మామిడి చెట్లు అక్కడ పంట వేసాము, పైరు వేసాము. కానీ ఇక్కడ వేయనీకి కాదనమాట. వీటిలో ఎండ సరిగ్గా పడదనమాట పంట మీద. సో తెలుసు కదండి, సూర్యరశ్మి కిరణాలు పడితేనే పంటలు బాగా వచ్చేది, దానికి తగ్గట్టు పడాలి. సో అదన్నమాట. బీన్స్ యాక్చువల్గా ఈ మామిడి తోట మాకు ఈ చెట్లు అనేది ఇగురు ఉంది కదా, ఇలా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వీటికి కూడా మందు కొట్టాలి మేము ఈ వీక్లో కంపల్సరీ కొట్టేస్తాము. ఇగురు వచ్చిండేది అట్లే మాడికి మాడిపోతుంది చూసారా, ఇటు కూడా మాడిపోయింది చూడండి. సో ఇది ఇది మాడిపోవడానికి కారణం ఏంటో తెలియదు కానీ కానీ మేము మళ్ళీ మందు పిచికారీ చేయాలి. చేయకపోతే మరి ప్రాబ్లంతో పడిపోతాం. మళ్ళీ నెక్స్ట్ టైం కాపు అంటే కావడానికి కాయడానికి వచ్చినప్పుడు ఈ ఇగురు మీద పూత వస్తుంది అనమాట.
సో ఇప్పుడు పిచికారీ చేసి మంచిగా దాన్ని కంట్రోల్ చేసుకున్నాం అనుకో, వాటిపైన మళ్ళీ ఇంకో ఇగురు వస్తుంది, వాటిపైన మంచి దిగుబడి పూతలు వచ్చి మంచిగా కాస్తాయి అన్నమాట. సో ఇక్కడ చిన్న చిన్న పింజలు కనపడిస్తున్నాయి. అంటే మన జొన్న జొన్న గింజ అంటారు కదా, జొన్న గింజ అంత ఉన్నాయండి పింజలు. ఇంకా కొంచెం పూత అట్లనే ఉంది, ఈడ లావైంది. అదే ఫ్రెండ్స్, ఈసారి అదే నిన్ననే చేద్దాం అనుకున్నా వ్లాగ్, కానీ నిన్న ఛార్జింగ్ అయిపోయింది నాది. నిన్నే వచ్చా నేను మా ఊరికి. బీన్స్ బీన్స్ ఇక్కడ చూడండి ఎన్ని పింజలు వీటికి మాత్రం. మిర్చి మళ్ళీ పూత పూసింది. ఇది యాక్చువల్గా చాలా పూత పూసింది ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ చూపిస్తాను, ఇవన్నీ ఈ పింజలు ఉన్నాయా, ఈ పింజలన్నీ ఎలా పడిపోయాయి చూడు. యాక్చువల్గా రైతులకి ఈ పింజలు కాసినది కాసినట్టు కాయదనమాట ఎవరి ఆ రైతుకైనా కూడా. సో సగం ప్రకృతి వల్ల సగం వెళ్ళిపోతుంది, సగానికి పైగా వెళ్ళిపోతుంది. ఓన్లీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రైతులకి లభిస్తుంది వేసిన పంటలో. సగం పంట ఇట్లా వర్షాల వల్ల, ఒకవేళ వాటర్ పడక, వర్షాలు పడక ఒకసారి, వర్షాలు పడి ఒకసారి, ఇట్లా సగం వెళ్ళిపోతుంది. సగం పంట రాదనమాట సరిగ్గా. ఆ పంట మొత్తం వస్తే రైతు ఎప్పుడో రిచ్ కిడ్ అవుతాడు, అవ్వలేడు అనుకోండి. కానీ మధ్యలో ఈ కాంట్రాక్టర్లు అండ్ రైతుల నుంచి కొనుక్కొని వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళే ఎక్కువ తినేస్తారు. చూసారుగా ఎంత అసలుకి ఎట్లా వచ్చేసింది, పెరిగేసిందంటే మనిషి పోవడానికి కూడా వీలు లేదు. ఇట్లా యాక్చువల్గా మనిషి మధ్యలో పెట్టి మధ్యలో కూర్చొని అటుపక్క ఇటుపక్క మిర్చి తెంపుతారనమాట. అలా కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ వీటిలో చిన్న చిన్న వీటి కింద చిన్న చిన్న కలుపు మొక్కలు ఉన్నాయి. ఇదో ఇవి ఇవి పెరకాలంటున్నాడు మా నాన్న మా అమ్మ.
ఓ my God, ఏంది ఎట్లా దాని ఇంకా చిన్న పూత అప్పుడే కనపడిస్తుంది చూడు, చిన్న చిన్న పూత. ఇంకా ఇంకా పూత పూస్తూనే ఉంది. వీటికి కూడా యాక్చువల్గా మిర్చి ఏంటంటే చాలా కష్టం అండి. మిర్చి ఎవ్రీ వీక్ టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీ పిచికారి చేయాలి. మందులు ఏదో ఒకటి కొడుతూనే ఉండాలి, చాలా కష్టం. టమోటా అయితే కొంచెం సింపుల్, పెట్టుబడి కూడా తక్కువే టమోటాకి. వీటికి చాలా ఎక్కువ పెట్టుబడి.